అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో మహైక పాఠంకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో మహేకాలో మొదటి భాగం అంటే కొన్ని కవితా పంక్తులకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకున్నాం. మిగతా కవితా పంక్తుల యొక్క వివరణలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మహైక పాఠాన్ని మనకి అందించిన వారు కవిరాజమూర్తి గారు. మరి కవిరాజమూర్తి గారు రాసినటువంటి మహైక కావ్యం నుండి ఈ మహైక పద్య కవిత్వ భాగాన్ని మనం తీసుకోవడం అనేది జరిగింది. మరి తర్వాత పంక్తులను మనం ఇప్పుడు చూద్దాం. అన్నలు చేతుల్లో చేతులు కలపండి, విశ్రాంతిని విసర్జించి నడవండి. అక్కలు ఆహ్లాద గీతికలాలాపించండి, ఆనందంతో కందలిస్తూ కదలండి. మన అందరి ఏకత్వం పృథ్వీకి నవ్యత్వం. అన్నలు చేతుల్లో చేతులు కలపండి, విశ్రాంతిని విసర్జించి నడవండి. అక్కలు ఆహ్లాద గీతికలాలాపించండి, ఆనందంతో కందలిస్తూ కదలండి. మన అందరి ఏకత్వం పృథ్వీకి నవ్యత్వం. చూడండి, ఇక్కడ కవిరాజమూర్తి గారు చాలా చక్కగా మనలో ఉన్నటువంటి ఆ సోమరితనాన్ని అనేది బయటకి తీసేయమంటున్నాడు. ఎవరిని? అన్నలు అంటే సోదరులు. ఇప్పుడు మన దేశంలోనే, అంటే మన దేశం ఏంటి? భారతదేశం. అన్ని దేశాల కంటే మన దేశంలోనే యూత్ అంటే యువకులు, యువతీ యువకుల సంఖ్య ఎక్కువగా ఉందని మన జనాభా సర్వే లెక్కల వాళ్ళు చెప్పారు. మరి ఈ యువతీ యువకులు ఏది తలుచుకుంటే అది చేయగలుగుతారు. ముఖ్యంగా బయట అంటే పురుషులు బయట తిరుగుతూ ఉంటారు కాబట్టి సమాజంలో ఎక్కువగా ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాలు వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంటాయి. అంటే మహిళలు తిరగరా అని అంటే తిరుగుతారు, తిరగరని కాదు, కానీ ఎక్కువగా తిరిగేది వాళ్ళు. అందుకనే వాళ్ళ లోపల ఉన్నటువంటి సోమరితనాన్ని తీసేయమంటున్నాడు. విశ్రాంతిని, విశ్రాంతి అంటే ఏంది? ఇది సోమరితనం. ఆ సోమరితనాన్ని విసర్జించమంటున్నాడు, అంటే వదిలిపెట్టమంటున్నాడు. వదిలిపెట్టి ముందుకు నడవమంటున్నాడు. ముందటికి నడిస్తే అప్పుడు ఏం జరుగుతుంది అనేది చెప్తున్నాడు. తర్వాత అక్కలు ఆహ్లాద గీతికలు ఆలాపించండి. చాలా సంతోషమైనటువంటి, ఆహ్లాదం అంటే సంతోషం, ఆనందం. ఆ ఆనందాన్ని కలిగించే విధంగా పాటలను, గీతికలు అంటే పాటలు పాడండి. ఆ పాడితే ఆ ఆనందంతో కందలిస్తూ కదలండి. ఆనందంతో కందలించడం అంటే వికసించడం. ఆ వికసిస్తూ నడవండి. నువ్వు పాటలు పాడుతూ ఉన్నప్పుడు నీ శరీరంలో ఉన్నటువంటి ఈ మూసుకుపోయినటువంటి భాగాలన్నీ తెరుచుకుంటాయి. ఇప్పుడు ఒక మిషన్ ప్రతిరోజు చాలా చక్కగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా నడవాలి అంటే దాన్ని ప్రతిరోజు కాకపోయినా 2-3 రోజులకు ఒకసారి ఆయిల్ వేయడం, చాలా శుభ్రం చేయడం, అవన్నీ చేస్తే అది బాగా నడుస్తుంది, మనకి ఎటువంటి అడ్డంకులు లేకుండా. అలాగా మన లోపల కూడా ఆ మెదడు అనేది ఎప్పుడు చురుగ్గా పనిచేస్తూ ఉండాలి.
ఆ పని చేస్తూ ఉండడం కోసం పాటల్ని పాడమంటున్నాడు. ఇప్పుడు ఉదాహరణకి ఇంకోటి, ఇప్పుడు మల్లె మొగ్గగా ఉంది. మొగ్గగా ఉన్నప్పుడు అది మనకి పరిమళాన్ని అంత ఎక్కువగా ఇవ్వదు. అదే పువ్వులాగా వికసించింది అనుకోండి, ఒకటి ఒకటి రెక్కని ఇలా పువ్వులాగా వికసింపచేస్తే ఆ పువ్వు ఏం చేస్తుంది? ఆ చుట్టుపక్కల భాగాలన్నింటిలో కూడా తన యొక్క పరిమళాన్ని అందజేస్తుంది, సువాసన అందరికీ తెలియపరుస్తుంది. అంటే ఇక్కడ మల్లెపూలు ఉన్నాయి అనేటువంటి విషయం అందరికీ తెలుస్తుంది. మరి అదేవిధంగా మనం కూడా ఇక్కడ ఉన్నాం అనే విషయం తెలవాలంటే మన లోపల ఉన్నటువంటి జ్ఞానం కూడా బయటకి రావాలి. అది నోటి ద్వారా, చేతుల ద్వారా, రకరకాల ప్రక్రియల ద్వారా, కదలికల ద్వారా, మనం చేసేటటువంటి పనుల వల్ల అది తెలియాలి. కాబట్టి ఆ విధంగా ముందుకు కదలమంటున్నాడు. ఈ విధంగా ఉన్నట్టయితే మన అందరి ఏకత్వం. మరి ప్రతి ఒక్కరి మైండ్ ఇలా కదిలిందనుకో ఏమవుతుంది? అందరి భావాలు ఒకటిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఒకరి దగ్గర ఒకరు కలుసుకుంటారు, ఒకరి చేతిలో ఒకరు జోడించుకుంటారు. జోడించుకోవడం అంటే ఒకరి భావాలను ఒకరు పంచుకొని ముందుకు వెళ్ళడం. అప్పుడు ముందుకు వెళ్తే అభివృద్ధి మార్గం అనేది మన కండ్ల ముందట కనబడుతుంది, ఊహల్లో కనబడుతుంది, దాన్ని చేతల్లో చూపించగలుగుతాం. ఆ చేతల్లో చూపించినప్పుడు పృథ్వీకి నవ్యత్వం, ఈ భూమికి నవ్యం. నవ్యం అంటే నూతనం, కొత్త ధనాన్ని మనం చూపించిన వాళ్ళం అవుతాం అని చెప్తున్నారు మనకి కవిరాజమూర్తి గారు. తర్వాత పంక్తులు ఇప్పుడు చూద్దాం. అన్నలు విన్నారా, అక్కలు విన్నారా, ఉదది నీరు అంతటా ఉప్పే, మండే మంట అంతటా నిప్పే, ఆకలికి అన్నం కోరడం ఒప్పే, దౌర్జన్యం ప్రతి దేశంలో తప్పే, నిర్వీర్యత ప్రాణానికి ముప్పే. అన్నలు విన్నారా, అక్కలు విన్నారా, ఉదది నీరు అంతటా ఉప్పే, మండే మంట అంతటా నిప్పే, ఆకలికి అన్నం కోరడం ఒప్పే, దౌర్జన్యం ప్రతి దేశంలో తప్పే, నిర్వీర్యత ప్రాణానికి ముప్పే. చూడండి, ఇక్కడ అన్నల్ని అక్కల్ని అందరినీ వినమని చెప్తున్నాడు కవిగారు. ఏమని చెప్తున్నారు? ఉదది, ఉదది అంటే నదుల్లో ఉన్నటువంటి నీరంతా ఉదదిలో కలుస్తుంది. అంటే ఉదది అంటే ఇక్కడ సముద్రం. సముద్రంలో ఎక్కడ అయినా సరే నీరు ఉప్పుగానే ఉంటుంది, అది మనందరికీ తెలుసు. మండే మంట అంతటా నిప్పే. ఎక్కడైనా సరే మంటలు మండుతున్నాయంటే నిప్పు అనేది వస్తుంది ఖచ్చితంగా. అది ప్రతి చోట ఆ విధంగానే జరుగుతుంది. ఆకలికి అన్నం కోరడం ఒప్పి. మనకు ఆకలి వేసిందంటే ఏదైనా ఆహారం కావాలని కోరుకుంటాం, అన్నమైనా కావచ్చు ఇంకేదైనా సరే, అది సరైనదే కదా. ఒప్పే అంటే సరైనదే కదా. దౌర్జన్యం ప్రతి దేశంలో తప్పే. దౌర్జన్యం అంటే చెడ్డ పని అంటే ఇతరుల మీద అజమాయిషి చలాయించడం. అజమాయిషి చలాయించడం అంటే మన ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం, ఇతరుల తప్పు లేకపోయినా వాళ్ళ మీదికి దూసుకుపోవడం, ఇతరుల అంగీకారం లేకపోయినా మనం వాళ్ళ వస్తువులను లాక్కోవడం, ఇవన్నీ చెడ్డ పనులన్నింటినీ మనం దౌర్జన్యం అని చెప్తుంటాం. మరి ఆ దౌర్జన్యం చేయడం అనేది ప్రతి దేశంలో కూడా తప్పే కదా. మరి భారతదేశంలో ఒక రకంగా, అమెరికాలో ఒక రకంగా, ఈ విధంగా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా అనేది ఉండదు కదా. ప్రతి దేశంలో చెడ్డ పని చెడ్డ పని అంటారు దాన్ని. నిర్వీర్యత ప్రాణానికి ముప్పే. నిర్వీర్యం అంటే పౌరుషం లేకుండా ఉండడం. పౌరుషం లేకుండా ఉంటే అది చివరికి దేనికి దారితీస్తుంది? ప్రాణాలకే దారితీస్తుంది. నువ్వు ఉండే రకంగా ఉండాలి, మరీ మితిమీరి అమాయకంగా ఉంటే కూడా ఎవరు దాన్ని చూసి ఊరుకోరు. ఒక్కొక్కసారి మన తప్పేమి లేకపోయినా సరే మన మీదికి దాడికి వస్తారు. అప్పుడు దాడికి వచ్చినప్పుడు మన ప్రాణాలకి ముప్పు వాటిల్లుతుంది. చూడండి, ఇప్పుడు ఎవరైనా సరే మనల్ని గురించి, మనలో లేనటువంటి గుణాలను, మనం చేయనటువంటి పనులను గురించి వాళ్ళు నువ్వు చేశావు, నువ్వు ఇలా అన్నావు అని అన్నారనుకో, మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. నేను ఎందుకన్నాను, ఇలా అనలేను కదా, నేను అటువంటి వ్యక్తిని కూడా కాదు, మీరు ఇన్ని రోజుల నుండి చూస్తున్నారు కదా, అట్లా చూస్తే అట్లా చూడకపోయినా కానీ తనలో గనక ఆ గుణాలు, ఆ పనులు గనక చేయలేదు, ఉండవు అని అనుకున్నప్పుడు అటువంటి వాటిని ఒప్పుకోకుండా ఏం చేస్తాడు? దౌర్జన్యానికి వెళ్తాడు. అంటే ముందుకు దూసుకెళ్ళి వాళ్ళ మీదికి గట్టిగా మాట్లాడడం కానీ, మరి లేదా నేను చేశాను అది నిరూపించు అని గట్టిగా వాళ్ళతో పోటీకి దిగడం కానీ జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా వ్యక్తిగతంగా అయితే ఇలా, లేదా కుటుంబంలో నువ్వు ఎవరిని కుటుంబంలో ఎవరు ఏమన్నా నువ్వు ఊరుకున్నావు అనుకో, నీ కుటుంబమే నష్టాల్లో కష్టాల్లో పాలవుతుంది. విచ్ఛిన్నం అంటే విడిపోవడం అనేది కూడా జరుగుతుంది, చీలిక. కాబట్టి దౌర్జన్యం లేకుండా ఉంటే కుటుంబాలు కూడా కూలిపోతాయి. తర్వాత ఊర్లు, రాష్ట్రాలు, దేశాలు, ఈ విధంగా ప్రతి ఒక్క చోట నీకు పౌరుషం అనేది ఉండాలి. దౌర్జన్యం ఉండొద్దు, పౌరుషం ఉండాలి. చూడండి, దౌర్జన్యానికి పౌరుషానికి చాలా తేడా ఉంది. దౌర్జన్యం అంటే ఇతరుల మీద మన అజమాయిషి ఇష్టం వచ్చినట్టుగా చూపించడం, అంటే వాళ్ళ అంగీకరించినా అంగీకరించకపోయినా మన వ్యక్తిత్వం ఏందో వాళ్ళ మీద రుద్దడం, అది దౌర్జన్యం. అలా కాకుండా పౌరుషం అంటే మంచి గుణాలతో, మంచి వ్యక్తిత్వంతో ముందుకు వెళ్ళడం, సరి అయినటువంటి అలవాట్లతో, సరి అయినటువంటి నడవడికతో, ఆచారాలతో ముందుకు నడిస్తే దాన్ని మనం ముందుకు నడుస్తూ మన యొక్క గట్టితనాన్ని నిలుపుకోవడం, దాన్ని మనం ఏమంటాం? పౌరుషం అని చెప్తాం. ఆ విధంగా మన దేశాన్ని అయినా ఎవరైనా సరే ఏమైనా అన్నారు అని అనుకో, ఊరుకున్నామనుకో, ఏమవుతుంది? ఆహా, వీడికి దేశం మీద దేశభక్తి లేదు, మనం ఏమైనా ఈ దేశ ప్రజలను చేసుకోవచ్చు అనేటటువంటి ఆలోచన కలుగుతుంది. అలాంటి ఆలోచనతోనే మనం చాలా సంవత్సరాలు ఆ బ్రిటిష్ వాళ్ళ చేతుల కింద బానిస బ్రతుకులు బ్రతికి ఎన్ని కష్టాలు అనుభవించామో మన చరిత్రలు చదువుకుంటే తెలుస్తుంది మనకి. కాబట్టి ఎక్కడా కూడా మనం పౌరుషం లేకుండా ఉండకూడదు. అంటే మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ పౌరుషం అనేది ఉండాలి. అంటే మంచి చెప్పడంలో పౌరుషం ఉండాలి, ఎవరైనా తప్పుగా మాట్లాడితే దాన్ని సరిచేయడంలో కూడా పౌరుషత్వం అనేది ఉండాలి. ఒకవేళ అది ఉండకపోతే అప్పుడు మన ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుంది. అప్పుడు మనం స్థిరమైనటువంటి జీవనాన్ని గడుపుకోలేకపోతాం అనేటటువంటి విషయాన్ని మనకు కవిరాజమూర్తి గారు చాలా చక్కగా తన కవితా పంక్తుల్లో తెలియజేశారు. సప్తరంగుల సంగమమైన ఇంద్రధనస్సు ఛాయ ఒకటే, ఏడు రంగులు కూడిక అయిన భానుకాంతి తెలుపే, రంగులు వేరైన నరజాతి సరంగు మానవత్వమే. సప్తరంగుల సంగమమైన ఇంద్రధనస్సు ఛాయ ఒకటే, ఏడు రంగులు కూడిక అయిన భానుకాంతి తెలుపే, రంగులు వేరైన నరజాతి సరంగు మానవత్వమే. సప్త అంటే ఏడు, ఏడు రంగుల సంగమం అంటే కలయిక. మరి ఏడు రంగుల కలయిక ఉన్నా కానీ ఆ ఇంద్రధనస్సు అంటాం కదా ఏడు రంగుల కలయికను మనం, మరి దాని ఛాయ ఒకటే. ఛాయ అంటే ఏంది? నీడ. మరి విడివిడిగా చూసినప్పుడు అంటే ఆ రంగులు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మనకు కనిపిస్తూ ఉంటాయి ఏడు రంగులు. కానీ దాని యొక్క నీడను మనం పక్కన చూసినట్టయితే ఆ నీడ మొత్తం నలుపు రంగుగానే కనబడుతుంది. అలాగే ఏడు రంగుల కూడిక అయినా భానుకాంతి తెలుపే. మరి ఆ ఏడు రంగులు కలిసి ఒక దగ్గర ఉన్నాయనుకో, విడివిడిగా ఉంటేనేమో మనకి ఇంద్రధనస్సు కనబడుతుంది. అలా కాకుండా కలిపి ఉందనుకో, ఒక చోట కలిపి ఉంటే దాని యొక్క రంగు మనకి తెలుపుగానే కనబడుతుంది. అలాగే రంగులు వేరైనా నరజాతి సరంగు మానవత్వమే. అంటే మానవుని యొక్క రంగులు ఏ విధంగా వేరువేరుగా ఉన్నాయంటున్నాడు అంటే మనుషులు జాతులు, కులాలు, మతాలు అని రకరకాలుగా మనం ఇక్కడ విభజించి పాలన అనేది చేసుకుంటున్నాం. అంటే మన పరిపాలన సౌలభ్యం కోసం మనం ఆ విధంగా జాతులు, మతాలు, కులాలు అనేవి చేసుకున్నాం. అంతేగాని వాటి రకంగా మనుషులు విడివిడిగా ఉండడం అని కాదు. అందుకనే మనమంతా మానవులం, మనందరిది మానవత్వం. ప్రతి ఒక్కరి మనసులో నుండి మానవత్వ భావనలు అనేవి బయటకి రావాలి. మానవత్వ విలువలు అంటే నైతిక విలువలు, మోరల్ వాల్యూస్, ఇవన్నీ మీకు తెలుసు. మంచి లక్షణాలు అంటే మానవునికి భగవంతుడు ఒక గొప్పనైనటువంటి ప్రత్యేకమైనటువంటి వరాన్ని ఇచ్చాడు. ఏంటి? చక్కగా ఆలోచించి మాట్లాడగలిగే శక్తిని, విచక్షణా శక్తిని ఏ జీవికి ఇవ్వలేడు. ఇవి మానవునికి మాత్రమే ఇచ్చాడు. కాబట్టి మరి మానవునికి ఇచ్చినటువంటి ఈ గుణగణాలను మనం సరిగ్గా ఉపయోగించుకొని పరిపాలన చేసుకోవాలి. కానీ మనలో మనకు కొట్లాటలు అనేవి, చీలికలు అనేవి ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని గుర్తుంచుకోమని మనకి కవిగారు తెలియజేస్తున్నారు. చంద్రికలను వెదజల్లే చందమామ నలుపైన చంద్రుడు నలుపని మనం అనగలమా? రంగులు జాతులు కావు మనకు జ్ఞాతులు. కుండలు వేరైనా మృత్తిక ఒకటే. కొమ్మలు రెమ్మలు వేరైనా ఏకవృక్ష భాగాలే. చంద్రికలను వెదజల్లే చందమామ నలుపైన చంద్రుడు నలుపని మనం అనగలమా? రంగులు జాతులు కావు మనకు జ్ఞాతులు. కుండలు వేరైనా మృత్తిక ఒకటే. కొమ్మలు రెమ్మలు వేరైనా ఏకవృక్ష భాగాలే. చంద్రికలంటే ఏంటి? వెన్నెలలు. మరి ఆ వెన్నెలను వెదజల్లేటటువంటి చందమామ ను మనం నల్లవాడు చంద్రుడు అని అనగలుగుతామా? ఎందుకు? చంద్రుడు కురిపించినటువంటి వెన్నెల ఎలా ఉంటుంది? వెలుతుర్నిస్తూ చాలా హాయి చల్లటి వాతావరణాన్ని ఇస్తుంది. మరి అలాంటి చంద్రుడిని మనం నలుపని అనలేము. అలాగే రంగులు జాతులు కావు మనకి జ్ఞాతులు. జ్ఞాతులు అంటే మన కులస్థితిని తెలిసినటువంటి దాయాదులు, అంటే కులస్థితిని తెలిపేటటువంటి దాయాదులు కొంతమంది ఉన్నారు. మరి ఆ దాయాదులు మన ఈ కుల వాళ్ళు ఇట్లుండాలి, ఈ జాతుల వాళ్ళు ఇట్లుండాలని కొంతమంది అలా విభజించి వాళ్ళ గురించి హద్దులను అనేది నియమించారు. మరి అవి సరైనది కాదు. కాబట్టి అవి మనకు కావలసినవి కావు. కుండలు వేరైనా మృత్తిక ఒక్కటే. కుండలు అంటే రకరకాల ఆకారాల్లో కుమ్మరివాడు కుండలని తయారు చేస్తాడు. మరి ఆ కుమ్మరివారు తయారు చేసినటువంటి ఆ కుండలన్నీ ఒకే రకంగా ఉంటాయా? కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని కూజాల రూపంలో చేస్తాడు, కొన్ని గ్లాసులని, కొన్ని పాత్రలని, కొన్ని మూతలని, కొన్ని దీపంతాలని, ఇట్లా రకరకాలుగా ఆ మృత్తిక అంటే మట్టితో తయారు చేస్తాడు. కాబట్టి ఆ మట్టితో తయారు చేసినటువంటి ఆకారాలు వేరైనా సరే వాటన్నింటికి కావాల్సింది మట్టే కదా. మరి కొమ్మలు రెమ్మలు వేరైనా ఏక వృక్ష భాగాలే. మరి ఒక వృక్షం అంటే చెట్టు, చెట్టుకు కొమ్మలు, రెమ్మలు, పువ్వులు, కాయలు, పిందెలు అన్నీ కూడా ఆ చెట్టుకే ఉంటాయి. అవి వేరువేరుగా వాటి అవసరాలు అంటే అవి ఇచ్చేటటువంటి భాగాలు మనకి ఉపయోగాలన్నీ వేరువేరుగా ఉన్నా కానీ అవన్నీ కూడా ఒక చెట్టుకు ఉన్నటువంటివి. అంటే ఏకమైనటువంటి భావాన్ని ఇక్కడ కలిగి ఉండాలని చెప్తున్నారు. మనుషులం జాతులు, మతాలు, రంగులు, పేద, ధనిక, గొప్ప, ఇట్లా రకరకాలుగా మనకి ముందు కనబడుతూ ఉన్నాయి. ఈ కుటుంబాలు, రకరకాల వ్యక్తులు, రకరకాల మనుషులు, రకరకాల జాతులు ఇవి మన మనసుకు కనబడినప్పటికీ మనమందరం ఏకమై ఉండాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకు తెలియజెప్తున్నాడు ఈ వీటి ఉదాహరణల ద్వారా కవిగారు. మనమంతా మానవులం, కలయికలో ఉంది బలం. మనలో మన చీలిక మన పతనానికి ఏలిక, మనలో మన చీలిక మృత్యుదేవికి నాలుక. మనమంతా మానవులం, కలయికలో ఉంది బలం. మనలో మన చీలిక మన పతనానికి ఏలిక, మనలో మన చీలిక మృత్యుదేవికి నాలుక. ఇప్పటి వరకు ఏకంగా ఉండమని చెప్పాడు, విడివిడిగా ఉన్నప్పటికీ కలిసి జీవించమని చెప్పాడు. ఇప్పుడు ఒకవేళ మనం కలయికతో ఉండకపోతే జరిగేటటువంటి నష్టాన్ని ఈ పంక్తులలో కవిగారు తెలియజేస్తున్నారు. మన కలయికలో బలం ఉంది. చలిచీమల చేత జిక్కి చావద సుమతి, బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావద సుమతి. సుమతి శతకాన్ని బద్దిన గారు రాశారు, అది మనకు తెలుసు. ఎన్నెన్నో శతకాలు, ఎన్నెన్నో నీతులు తెలుసుకున్నాం. మరి ఆ సుమతి శతకాన్ని రాసినటువంటి బద్దిన గారు దాంట్లో ఏం తెలియజేశారు అంటే, ప్రతి ఒక్క బలవంతుడు నాకేం చాలా బలం ఉంది, నన్ను ఎవడు ఓడించలేడు అని విర్రవీగుతూ ఉంటారు. కానీ అది సరైనది కాదు. మరి ఎంత బలవంతమైనటువంటి సర్పమైనా సరే చలిచీమలు అంటే చలిచీమలు ఒక్కసారిగా గుంపులు గుంపులుగా కుప్పలు కుప్పలుగా వస్తుంటాయి, మనం చూస్తూ ఉంటాం. మరి ఆ కుప్పలు కుప్పలుగా వచ్చినటువంటి ఆ చలిచీమలు ఒక్కసారిగా ఆ పామును చుట్టాయనుకో, ఆ పాము ఏమైపోతుంది? చనిపోతుంది. అలాగా ఒకవేళ మనం కలిసి ఉంటే ఆ విధంగా మన బలం అనేది ఉపయోగపడుతుంది. ఎటువంటి దుశ్శకునాలనైనా సరే మనం నాశనం చేయగలుగుతాం. కానీ ఒకవేళ మనలో చీలిక కనుక వచ్చిందనుకో, ఆ విభజన కనుక వచ్చిందంటే చీలిక రావడం, మనము ఆ ఆవులో పులి కథ తెలుసుకున్నాం. అంటే ఆ 4 ఆవులు పులి, దీనికి సంబంధించినటువంటి దాన్ని కూడా నేను వీడియోలో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, అది కూడా వినండి కావాలనుకుంటే. ఆ పులి ఆవులు కలిసి ఉంటే పులి ఏం చేయలేదు, కానీ ఆవులు కొట్లాడి విడిపోయిన తర్వాత పులి ఒక్కొక్క ఆవును వచ్చి తినేసి వెళ్ళిపోయింది. ఆ విధంగా కనుక మనం కొట్లాడి విడిపోయినట్టయితే అప్పుడు మన పతనానికి ఏలిక, అది మనం పతనానికి కావాల్సినటువంటి ఒక ప్రభువు తయారు చేసుకున్నట్టు అవుతుంది. మన పతనానికి కావాల్సినటువంటి ప్రభువు అంటే ఒక పులి లాంటి ప్రభువును మనం తయారు చేసినట్టు అవుతుంది. మరి అప్పుడు ఏమవుతుంది? మనలో మన చీలిక మృత్యుదేవికి నాలుక, మన మృత్యుదేవతకి ఆహుతి కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ మృత్యుదేవత వచ్చి మనల్ని తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా మనమందరం చూసుకోవాలి అని చెప్తున్నాడు. ఆశాపాశాలతో బ్రతకాలి మనం, అంబరాన్ని చుంబించాలి మనం, అనంత విశ్వాన్ని శాసించాలి మనం, అఖిల జగత్ సోదరుల కలవాలి మనం. ఆశాపాశాలతో బ్రతకాలి మనం, అంబరాన్ని చుంబించాలి మనం, అనంత విశ్వాన్ని శాసించాలి మనం, అఖిల జగత్ సోదరుల కలవాలి మనం. ఆశాపాశాలు అంటే కోరికలు అనేటటువంటి తాళ్ళు. మరి ఆ కోరిక అనేటటువంటి తాళ్లతో మనం బ్రతకాలి, ఈ జీవితాన్ని జీవించాలి. ఆ కోరికలు అనేటటువంటి తాళ్ళు ఉన్నట్టయితే మనం ఏం చేయగలుగుతాం? అంబరం, అంబరం అంటే ఆకాశం, ఆకాశాన్ని చుంబించగలుగుతాం. అంటే ఎటువంటి కోరికలు? అభివృద్ధి మార్గంలో నడిపేటటువంటి కోరికలు. ఎటువంటి అభివృద్ధి? దేశాభివృద్ధి, సమాజాభివృద్ధి. ఆ విధమైనటువంటి కోరికలనే తాళ్ళు మన దగ్గర సాగుతూ ఉంటే ఆ తాళ్ళన్నీ, ఆ కోరికలు ఎక్కడికి వెళ్ళిపోతాయంట అంటే మనం అభివృద్ధి చెందినటువంటి ఆ అభివృద్ధి మార్గం ఆకాశాన్ని అందుకోవాలట. చుంబించాలి అంటే ఆకాశాన్ని తాకగలగాలి. ఆకాశాన్ని తాకుతే అప్పుడు అనంత విశ్వాన్ని శాసించాలి. విశ్వం అంటే ప్రపంచం, అంటే మొత్తం అంతు లేనటువంటి ఈ జగత్తుని, ఈ ప్రపంచాన్ని మనం శాసించాలి. శాసించగలగాలి అంటే ఎప్పుడు శాసించగలుగుతాం? అభివృద్ధి మార్గము, సరైనటువంటి మార్గం నీ దగ్గర ఉంటేనే ఇతరులకి నువ్వు, ఇతరులని నువ్వు ఇట్లా నేను విజయుణ్ణి, నాలో ఎటువంటి తప్పు లేదు అని ఇలా చెప్పగలుగుతావు, ఇలా తిరగలుగుతావు, అలా శాసించగలుగుతావు. నా మాటే శాసనం అని చెప్తుంటారు కదా, ఆ విధంగా అఖిల జగత్ సోదరుల కలవాలి మనం. ఈ అఖిల బ్రహ్మాండం మొత్తం ఉంది కదా, ఈ భూ బ్రహ్మాండం అంతా, ఆ భూ బ్రహ్మాండంలో ఉన్నటువంటి సోదరులు అంటే మన అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరితో మనం ఏకమై ఉండాలి. మనం బాగుంటే, మన ప్రవర్తన బాగుంటే అప్పుడు వాళ్ళు కూడా మనతో కలవడానికి సిద్ధమవుతారు. కలవకపోతే మనం వాళ్ళ లోపల కూడా మంచి మార్గాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. తీసుకొస్తేనే అప్పుడు వాళ్ళతో మనం కలవగలుగుతాం. ఆ విధమైనటువంటి కృషి చేయాలి. ప్రపంచమంతా సరైనటువంటి దారిలో నడిచేటట్టు చూడాలి. కాబట్టి అందుకనే మనం ఆ విధంగా అభివృద్ధి మార్గాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి అని చెప్తున్నారు. భానోదయం కాకపోదు నేటి చీకటికి రేపు రాదు. చేతికి చేయి కలిస్తే రెండవక మానవు, మానవుడు మానవుణ్ణి కలిస్తే బాధలు తీరకపోవు. భానోదయం కాకపోదు నేటి చీకటి రేపు రాదు. చేతికి చేయి కలిస్తే రెండవక మానవు, మానవుడు మానవుణ్ణి కలిస్తే బాధలు తీరకపోవు.
భానుదయం. భానుడు అంటే ఎవరు? సూర్యుడు. సూర్యుడు ఉదయించడం అనేది తప్పకుండా జరుగుతుంది. అంటే ప్రొద్దున తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు, సాయంత్రం పడమరన అస్తమిస్తూ ఉంటాడు. కాబట్టి అయ్యో ఈరోజు చీకటి అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, మళ్ళీ రేపు సూర్యుడు రాడు అనేది లేదు కదా, తప్పకుండా వస్తాడు. కాబట్టి నేటి చీకటి రేపు రాదు. ఇవాళ ఉన్నటువంటి చీకటి, కష్టాలు, నష్టాలు రేపు ఉండవు. చేతికి చేయి కలిస్తే రెండవక మానవు. ఇప్పుడు ఈ చేయికి ఈ చేతి కలిసిందనుకో, అప్పుడు రెండు చేతులుగా అవుతాయి. అంటే ఇప్పుడు నా చేతులు అంటే ఇంకొక చేతి వేశారనుకో, ఆ రెండు చేయి కలిస్తే ఏమవుతుంది? ఏకమవుతుంది. ఏకమైతే బలం పెరుగుతుంది. ఆ బలం ద్వారా నువ్వు ఏది కావాలనుకుంటే అది చేయగలుగుతావు. అసాధ్యాలన్నీ కూడా సుసాధ్యాలు అవుతాయి. ఆనాటి భగీరథుడు ఆ ఆకాశంలో ఉన్నటువంటి గంగను భూమికి తీసుకురాలేదా? తన పూర్వీకులు ఎవరు కూడా చాలామంది చేయలేకపోయారు ఆ విషయంలో. కానీ తాను మాత్రం సాధించడానికి ముందుకు వెళ్ళాడు. ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకొని ఆకాశంలో ఉన్నటువంటి భగీరథ ను అంటే ఆ గంగమ్మను భూమి మీదికి తీసుకొచ్చి తన ముత్తాతలకి మోక్షాన్ని కల్పించగలిగాడు. కాబట్టి అందుకే మనం కూడా ఏది సాధించాలనుకుంటే అది తప్పకుండా సాధించగలుగుతాం. అందుకని చేతికి చేయి కలిస్తే అది ఒకరితో ఒకరికి తోడైందనుకో బలం అనేది పెరుగుతుంది. మానవుడు మానవునితో కలిస్తేనే తన బాధలు అనేవి తీరిపోతాయి. ప్రతి మనిషికి కష్టాలు సుఖాలు అనేవి వెన్నంటి ఉంటాయి. కష్టాలు తర్వాత సుఖాలు, సుఖాలు కష్టాలు అనేవి రకరకాలుగా వస్తూ ఉంటాయి. అది ధనం రూపంలో కావచ్చు, మాటల రూపంలో కావచ్చు, మనసుకి వేదన రూపంలో కావచ్చు, రకరకాలుగా వస్తుంటాయి. మరి వచ్చినటువంటి కష్టాలని తోటి మానవంతో చెప్పుకోవాలి. తోటి మానవంతో చెప్పుకోకుండా నీ కష్టాలని, నీ నష్టాలని, బాధల్ని నువ్వే ఉంచుకున్నావు అనుకో, అవి ఎప్పటికీ పరిష్కారం జరగవు. కాబట్టి పరిష్కారం జరగాలంటే మనలో ఉన్నటువంటి బాధలను, వేదనలను, కష్టాలని, సుఖాలని ఏవైనా సరే తోటి మానవంతో పంచుకో. పంచుకుంటే అప్పుడు సుఖంలో సుఖాన్ని అనుభవించగలుగుతావు, చాలా చక్కగా బాధల్ని పోగొట్టుకోగలుగుతావు, కష్టాలను తీర్చుకోగలుగుతావు, నష్టాలని కూడా తీర్చుకోగలుగుతావు, వాటికి దారులు అనేవి కనబడతాయి. కాబట్టి ఇటువంటివి మనం సమాజంలో కొంతమంది వ్యక్తులను చూస్తూ ఉంటాం. కొంతమంది ఏమో పంచుకుంటూ ఉంటారు, మరి కొంతమంది తన మనసులోనే ఆ వేదనను, బాధను అనుభవిస్తూ ఉంటారు. మరి అట్లా అనుభవించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఇటువంటి విషయాలను కనుక చెప్పి కొద్దిగా ప్రోత్సహించినట్టయితే వాళ్ళు తప్పకుండా ఆ బాధలను చెప్పుకుంటారు. వారి బాధను మనం కొంత తీర్చగలుగుతాం. అంటే మనకు తెలిసినంత తీర్చుతాం, తెలియకపోతే ఇంకొకరి దగ్గర నుండి తెలిసైనా సరే తీర్చగలిగేటటువంటి శక్తి మనలో, అంటే ఆ విధమైనటువంటి ప్రోత్సాహం ఉన్నటువంటి వారిలో తప్పకుండా ఉంటుంది. అందుకని మనిషి మనిషితోనే కలిసి ఉండాలి. ఏకంగా జీవించడం అనేది ఎప్పుడు కూడా చేయకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనకి మహైక పాఠం ద్వారా కవిగారు చాలా చక్కగా తను మానవుడు మానవునితో కలిస్తేనే ఏదైనా జరుగుతుంది, ఏదైనా సాధిస్తాము అనేటటువంటి విషయాన్ని తెలియజేశాడు. కనబడిన దేవుణ్ణి తిడుతుంటే ఏమీ లాభం లేదు. కనబడుతున్నటువంటి దేవుణ్ణి, కనబడుతున్నటువంటి మనిషిని నువ్వు కలువు. నరుడే నారాయణుడు అని చెప్పాడు కదా. కాబట్టి ఆ నరుడిలో నారాయణుడిని చూచుకుంటూ మనం మన యొక్క బాధలని తీర్చుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ కవి గారు తెలియజేశారు. ధన్యవాదములు.